ఎదిరించు, పోరాడు అనేటువంటి ప్రతిపాదికన ఏర్పడినటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ప్రజాహితం కోసం ఏర్పడినటువంటి పార్టీ జనసేన పార్టీ. ప్రజాగళమే తన గళంగా వినిపిస్తున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి భారతదేశ రాజకీయ చరిత్రలో దాదాపుగా 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. ప్రజల యొక్క సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ వారికి అండగా ఉండి వారి యొక్క సమస్యల మీద పోరాడేటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఆ రాజ్యాధికారం ముఖ్యం కాదు, సామాన్య సంక్షేమమే ముఖ్యంగా భావిస్తున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి కర్షకులు, కార్మికులు, పీడిత వర్గాలకు అండగా ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. అలాంటి పార్టీ మన జనసేన పార్టీ. అలాంటి పార్టీ మరి అధ్యక్షులు, మరి పవర్ స్టార్, మరి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 55వ పుట్టినరోజు సమితి పట్టణంలో స్థానికంగా ఉన్నటువంటి 6వ వార్డులో అంబాభవాని గుడి పక్కన మరి ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాము గారి ఆధ్వర్యంలో మరి పుస్తకాలు, పెన్నులు, మరి మిఠాయిలు, వాటితో పాటు మరి అన్నదాన కార్యక్రమం చేయడం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా బీజేపీ మరి మండల అధ్యక్షురాలు లక్ష్మీదేవి అక్క గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, జనసేన సీనియర్ నాయకులు సూర్య గారు, అనంతపురం అర్బన్ మరి చంద్రశేఖర్ యాదవ్ వారు కూడా జనసేన పార్టీ నాయకులు. అదేవిధంగా మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుటకు వారు ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు మరి ప్రిన్సిపల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారికి, వారి యాజమాన్యానికి మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మరి స్కూల్ చైర్మన్ వారు కూడా వారి యొక్క అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి వారు ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మరి మన జనసేన పార్టీ తోటి మన బ్రదరు నాగేంద్ర గారికి కూడా వారికి.